అఖిల భారత ఆదివాసీ
అంతే.
అఖిల భారత ఆదివాసీ ఎక్స్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఈ రోజున వారి ఆధ్వర్యంలో
తమ్ముడు వాల్యూమ్ పెంచండి తమ్ముడు, అమ్మ వాల్యూమ్ పెంచండి, వాల్యూమ్ మాట్లాడండి.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఒక విధంగా చెప్పాలంటే అతి ఘనంగా జరుగుతున్నారు అని మనం వచ్చిన యొక్క సోదరి సోదరులను చూసి మనం గర్వంగా చెప్పుకోవచ్చు. మనం ఎరుకుల అనే కాదు, మనం బ్రిటిష్ టైం నుంచి కూడా మనకి పుట్టబోయే బిడ్డలను కూడా సెటిల్మెంట్గా చేసి ఊరు నుంచి ఇంకో ఊరికి కదలాలంటే రహదారి చీటీ లేకుండా, ముక్కు దాటికి లేకుండా చేసిన ఇంగ్లీష్ వాళ్ళు స్వతంత్రం వచ్చిన తర్వాత మళ్ళీ గుర్తు చేసుకున్నాం. మరి ఆ రోజున మన తాత ముత్తాతలు అనుభవించిన అనుభవం మరి ఈ రోజున మనం అనుభవిస్తలేదు అని చెప్పలేము. కానీ వాళ్ళు ఒక రకంగా అనుభవించారు విదేశస్తులతో, స్వదేశస్తులతో మనం ఇంకో రకంగా లాని వాళ్ళు తిరగేస్తే మనం వార్లెస్ అవుతున్నాం. కారణం ఏంటంటే ఈనాటికి కూడా బ్రిటిష్ వాడు చట్టాన్ని మార్చి రాసుకున్నారే తప్ప మన హక్కుల్ని ప్రభుత్వాలు ఏ విధంగా కాలరాస్తున్నాయో ఒక విధంగా చెప్పుకుంటే మరి చాలా బాధాకరంగా ఉంటుంది. రాజ్యాంగపరంగా కల్పించిన మన హక్కుల్ని అతి తక్కువగా ఉపయోగించుకుని ఇక్కడ ఉన్నంత ఎస్టీ సోదరులు ఇంతవరకు ఎదగగలిగామంటే అది మన స్వయం కృషి, మన తల్లిదండ్రుల యొక్క పట్టుదల. ఎందుకంటే మనం అనుకుంటాం, నేను పడిన బాధలు నా పిల్లలు పడకూడదని. అలాగే మన తల్లిదండ్రులు మనం అనుభవించిన కష్టాలు మన పిల్లలు అనుభవించకూడదు అని అనుకున్నారు కాబట్టి ఈ రోజున మనం ఇంతవరకు ఎదిగాము. అనేక సమస్యలు ప్రతిదీ పోడు భూములు చూసుకుంటే ఎక్కడ ఏది చూసినా ఆదివాసీల్ని విభజించు పాలించు అన్నారు. ఎంతమంది మనం ఉన్నాము, రేపు సమస్య వస్తే మనల్ని ఏ విధంగా విభజిస్తే బాగుంటుంది అని ఆటోమేటిక్గా డబుల్ అండ్ రూల్ పాలసీని ఇంప్లిమెంట్ చేస్తుంది ప్రభుత్వం. పెద్దలు చాలామంది చెప్పారు, దత్తత చేసుకుంటే దత్తత చేసుకున్నాం కరెక్టే. దత్తత చేసుకుంటే ఎవరు కూడా నాలుగు పార్టీలు నాలుగు చేసుకుంటారు.
మీరెవరో కలుస్తాను కానీ చెడగొట్టిన కేసులు చాలా ఉన్నాయి. అది అంత మా అనుభవం. 10 మంది ఒకసారి మన వాళ్ళు కలిస్తే ఈ ప్రపంచాన్ని జయిస్తామని యుగాయుగాల నుంచి పురాణాలు చెబుతున్నాయి. బ్రహ్మగారిని వెళ్ళి ఒక మాట అడిగారంటే ఒక విషయం చెప్తాను. అయ్యా, ఈ బిల్లు యువకులు, బిల్లు జాతి, వీళ్ళు అత్యంత బలవంతులు, వీళ్ళు మనం గెలవలేకపోతున్నాము. వీళ్ళు సత్యయుగం అయిపోయింది, తర్వాత ద్వాపరయుగం వచ్చింది, ద్వాపరయుగం అయిన తర్వాత కలియుగం వస్తుంది, కలియుగంలో వీళ్ళని మేము జయించాలంటే కష్టం బాబు అని ఆయన దగ్గరికి వెళ్తే బ్రహ్మ ఒకటే అన్నాడు, ఇచ్చిన మాట నేను తీర్చుకోనయ్యా, మీరు నలుగురు ఆదివాసీలను ఒకసారి కలవకుండా చూసుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళు విడిపోతారు. కాబట్టి వాళ్ళ యొక్క బలం ఎక్కడ, వాళ్ళ ఐక్యత మీదే వాళ్ళ బలం ఉంది. ఆనాటి నుంచి మనల్ని ఎవరు కలవనీరు. అందుకోసమే దాదాపు మన ఊరికి ఒక్కడమే ఉన్నాము, లేకపోతే వాళ్ళ కుటుంబం ఉంది. ఇప్పుడు నాకు తెలిసిన 50 సంవత్సరాలు రిటైర్మెంట్, నేను సుదీర్ఘకాలం డిపార్ట్మెంట్లో పనిచేశాను. రిటైర్ కూడా అయ్యి దేవరకొండ వెంకటేశ్వరరావు గారి టీం ద్వారా, దేవరకొండ వెంకటేశ్వర గారి ప్రోత్సాహంతో మీ దగ్గరికి వచ్చి మీతో ఈ దేశ స్థితిగతుల గురించి మాట్లాడటానికి కానీ, దేశ స్థితిగతులను అర్థం చేసుకుని మా ఆవేదన మీతో ఒకసారి చెప్పుకోవడానికి అవకాశం కల్పించిన ముందు దేవరకొండ వెంకటేశ్వర గారికి, వారి సాంబశివరావు గారికి, వారి యొక్క టీం మొత్తానికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. కానీ కారణం ఏంటంటే చెప్పి వెళ్ళిపోవటం కాదు, కనీసం ఒక చేసి కొన్ని చూపించాలి. ఈ రోజు మన యొక్క ఈ దినోత్సవాన్ని గురించి మాట్లాడుకోవాలంటే గంటల తరబడి మాట్లాడితే రాజ్యాంగపరంగా కానీ, లేదంటే మన నైతికంగా కానీ, మన ఆర్థిక సమస్యలను కానీ మనం ఎన్ని బాధలు అనిపించాము. ఉద్యోగస్తులు కూడా అనేక బాధలు అనిపించాము. ప్రతి ఒక్కరు కూడా డిపార్ట్మెంట్ నుంచి అనేక బాధలు అనిపించిన వాళ్ళు మనం అందరము ఉన్నాం. కారణం ఏంటంటే అందులో నేను ఉన్నాను. కారణం ఏంటంటే మనం మొండి వాళ్ళం, తెగింపు గలవాళ్ళం, దేన్నైనా ఏదైనా చేసుకో పొమ్మనేవాళ్ళం. ఒక్క మాటకి నాకు మూడింతల మీద కట్టేస్తే నేను ట్రిబ్యునల్కి వెళ్ళి మొత్తం క్యాన్సిల్ చేసుకున్నాను. అంత ధైర్యం గల ధైర్యస్తులు మన కులం అంటేనే, ఎస్టీ అంటేనే ధైర్యానికి మారుపేరు. పిరుదులైనా మనం ఆటోమేటిక్గా ఒంటి చేత్తో పోరాడి జయించగల నేర్పు ఓపిక ఉంది. మన వీరనారులు ఎంత మరి అడవుల్లో ఉండి మరి ఎంతమంది దిగి ఝాన్సీ లక్ష్మీబాయికి దూకుగా ఉంటే మన రాణి మన యువకురాలు, మరి బ్రిటిష్ ప్రభుత్వాన్ని గడగడలాడించిన మన వీరనారీమణులు ఉన్నారు. ఇవన్నీ కూడా చెప్పుకుంటూ పోతే చాలా అవుతుంది. కానీ ఇప్పుడు ఈ ఆదివాసీల గురించి ఈ మీటింగ్కి ఇక్కడ ప్రెసిడెంట్ గారికి నేను ఒకే విషయం చెప్తున్నాను. ఫస్ట్ ఆటోమేటిక్గా ఇక్కడ మన నాయకులు స్థలం చూసుకుంటే బిల్డింగ్ కడతాను, కట్టిస్తానికి ఆటోమేటిక్గా నేను ఫండ్స్ చేస్తానన్నారు. మన రీసెంట్గా మొన్న 2-3 రోజుల క్రితం నేను బాపట్ల వెళ్ళాను. అక్కడ వ్యవహారంలో కాపు కళ్యాణ వేదిక అనేది వీళ్ళంతా కళ్యాణం చూస్తున్నారు. నేనేం చూశానంటే దాని స్థితిగతులు, దాని నిర్మాణం ఎట్లా జరిగింది, దానికి ఫండ్స్ ఎట్లా వచ్చినాయి అని ఆలోచించుకుని నేను చూసింది ఏంటంటే ఒక్కొక్క పేదవాడికి కూడా 1,00,000 రూపాయలు విరాళం ఇచ్చారు. 5 లక్షల విరాళాలు కనీసం 25 మంది ఉన్నారు. తర్వాత 10 లక్షల విరాళాలు జరగానే ఈ విధంగా కనీసం కాపులంతా ఏకమై పెద్ద దీనిగా కట్టుకున్నారు, మన మీటింగ్ హాల్ కట్టుకున్నారు. అలాగే మనం స్థలము తీసుకుంటే రిటైర్డ్ అయిన వాళ్ళు కానీ, మంచి ఉన్నతమైన వాళ్ళు కానీ వాళ్ళు తెప్పించే ఫండ్స్ ఫండింగ్కి మనం తల 1 లక్ష చేసుకున్నామంటే ఆటోమేటిక్గా గిరిజన సొసైటీగా కానీ లేదా ఏకలవ్య సొసైటీగా కానీ ఇక్కడ ఏదో దాన్ని నిర్మించి రాబోయే మన పిల్లలకి, మన భవిష్యత్తుకి, మన జాతి భవిష్యత్తుకి ఒక దిశానిర్దేశం చేస్తారని ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు గారికి నేను మనవి చేసుకున్నాను. కారణం ఏంటంటే పోరాడితే పోయేదేమీ లేదు, అవసరమైతే ప్రాణాలు తప్ప అని మనోళ్ళు పోరాడారు, జైల్లోనే మగ్గారు, జైల్లోనే పోయారు. ఇప్పుడైనా ఎంప్లాయీగా మాకు కొన్ని పరిమితులు ఉన్నాయి. రిటైర్డ్ కాకపోయినా రిటైర్డ్ అయినా ఆ పరిమితులకు అనుకూలంగా పోరాడాలంటే మనం చెప్పుకునే వరకే కానీ చేస్తలే కాదు. కానీ మనకి ప్రజాప్రతినిధి కావాలి. మన మిత్రులు పేరెం ఇప్పుడే మాట్లాడినైనా అలాంటి ప్రజాప్రతినిధులను మనం ప్రోత్సహించి వారి వెనుకండి వారి యొక్క సేవలు మనం తీసుకుంటే తర్వాత రాబోయే కాలంలో మనం కూడా మనలో కొన్ని ఉద్యోగాలు త్యాగం చేసి కొన్ని ఏరియాల్లో మనం ప్రజాప్రతినిధులను తయారు చేసుకుని మన వాక్ అసెంబ్లీలో కానీ వినిపించే వాళ్ళు ఉంటే ఆటోమేటిక్గా మన ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి. మన వాళ్ళు దోపిడీకి గురవకుండా ఉంటారు. ఈ ఆదివాసీలు ఇప్పటికి ఎంతవరకు ఎదిగారు అంటే, ఇంత గుర్తింపు వచ్చిందంటే మన ఎస్టీల యొక్క నిరంతర పోరాటం, కొన్ని అసోసియేషన్స్ యొక్క నిరంతర కృషి. అందులో కానీ ఇప్పటి వరకు ఆటోమేటిక్గా మనం పోరాడిన వెంకటేశ్వరరావు గారి టీంకి నేను చెప్తున్నాను, విజయవాడలో ఒక స్థలాన్ని తీసుకుని ఎందుకంటే వాళ్ళు ఏలూరులో ఉన్నారు కాబట్టి ఏలూరులో కూడా ఆయన ప్రయత్నం చేస్తున్నాడు బిల్డింగ్ కట్టిస్తానికి. ఇక్కడ మీరు తీసుకుంటే రాజకీయ నాయకుల యొక్క అండదండలతో మనం ఒక గిరిజన భవన్ కానీ, లేకపోతే ట్రైబల్ భవన్ కానీ, లేదా ఆదివాసీ భవన్ కానీ పెద్దలు ఆ రోజు నిర్ణయం చేసే విధంగా ఒక స్థానాన్ని ఏర్పాటు చేసుకుంటే మనం అక్కడ ఇక్కడ తిరగవలసిన అవసరం లేదు. మనమే అవసరమైతే కళ్యాణ మండపంగా తయారు చేసుకుంటే అనేక విధాలుగా మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి దీని గురించి ఆదివాసీ గురించి చెప్పాలంటే బోల్డంత ఉంది. ఎందుకంటే నేను పక్కా ఆదివాసీల్లో ప్రతి లంబాడి తండకి తిరిగి వచ్చాను. వరంగల్ 13 జిల్లాల్లో అన్నీ తిరిగాను, తండదండగా తిరిగాను, గ్రామ గ్రామానికి తిరిగాను. మన ఆదివాసీలను ప్రభుత్వం ఎంత నీచ నికృష్టంగా చూస్తుందో అనుభవించాను. ఇప్పటికీ కూడా చూస్తూనే ఉన్నాను. కారణం ఏంటంటే వయసు పెరుగుతుంది, కానీ ఆలోచన ప్రతిభ కూడా దాంతోనే పెరుగుతుంది. కాబట్టి ఈ సభకు రాగలిగాను. ఒక రకంగా చెప్పాలంటే దగ్గర దగ్గర నాకు 70 ప్లస్లో నేనున్నాను. కాబట్టి ఇప్పుడు కూడా మొట్టమొదటి నుంచి కాలేజీ వీధి నుంచి కూడా నేను పోరాటంగానే వచ్చాను. అలాగే అసోసియేషన్లో కూడా నా యొక్క సహకారాన్ని ఈ టీంకి అందిస్తున్నాను. ఇక ముందు ముందు కూడా ఒక బిల్డింగ్ కడితే పెద్ద మొత్తంలో సహకారం నాది కూడా ఉంటుందని నేను సభాముఖంగా ప్రకటిస్తూ ఈ బిల్డింగ్కి స్థలాన్ని ఆటోమేటిక్గా ప్రయత్నించాలని, దానికి రాజకీయ అండదండలు తీసుకోవాలని ఈ యొక్క ఈ సంస్థ యొక్క పెద్దల్ని, తర్వాత ప్రెసిడెంట్ అయిన వెంకటేశ్వరరావు గారిని, సాంబశివరావు గారిని, వారి యొక్క టీంని నేను పదే పదే కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మైక్ పట్టుకుంటే కనీసం అనేకమైన వాటి మీద ప్రసంగించవచ్చు. ఎందుకంటే కాబట్టి నాకు అందుకే ఆ 2 నిమిషాల్లోనే ముగిస్తున్నాను. కాబట్టి దయచేసి ఇంతమంది చేసిన మీ అందరికీ, సుదీర్ఘ తీరాల నుంచి వచ్చిన నా తోటి సోదరులందరికీ మరొక్కసారి నా యొక్క విప్లవాత్మకమైన వందనాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై భారత్.
Thank you sir, thank you very much అండి. అనుకున్నట్లుగానే చాలా విషయాల్ని మాకు అవగతపరిచారు కాబట్టి మీకు మరొకసారి మీరు ఏదైతే ఆశించారో ఆ దిశగా మన ప్రయత్నాలు ప్రారంభమైన.